హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అనుకున్నా, గోబీ ఫ్రై అండి, హోటల్ స్టైల్లో ఎలాగా అని చెప్పని చూపిస్తాను. క్యాలీఫ్లవర్ చక్కగా చూసుకొని గిన్నెలో వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని చక్కగా ఉడకపెట్టుకోవాలండి. ఎక్కువ ఉడకబెట్టొద్దు, మళ్ళీ స్మాష్ అయిపోతాయి. నేనైతే 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. అందులోనే మీకు రుచికి సరిపడా సాల్ట్, మీకు రుచికి సరిపడా కారం నేను 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కచ్చాపచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం చక్కగా ఒకసారి ఇది చేసుకోవాలి. ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి మొత్తం చక్కగా కలిపేసుకొని అదిగోండి ఉడికిపోయినాయి. ఆ వాటర్ అంతా డ్రైన్ చేసుకొని ఆ కార్న్ఫ్లోర్ని ఆ క్యాలీఫ్లవర్ని అంతా దాంట్లో వేసుకుందాము ఇందాక కలిపిన పిండిలో. ఇంకా వాటర్ ఏం వేసుకోక్కర్లేదండి, దీంట్లో ఉన్న వాటర్ చక్కగా దానికంతా మిక్స్ అవుతుంది. అలా తిప్పుకోవాలి. చాలా బాగుంటుందండి కార్న్ఫ్లవర్ క్యాలీఫ్లవర్ ఫ్రై, చాలా బాగుంటుంది గోబీ ఫ్రై. ఆయిల్ చూసారు కదా హీట్ అయ్యింది. ఎక్కువ ఆయిల్ పోసుకోలేదండి నేను, కొంచెం వేసుకున్నాను. ఇట్లా కళాయి పెట్టేసుకొని 10 మినిట్స్ ఉంచుకోవాలి. ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుందాం, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి, హై ఫ్లేమ్లో ఫ్రై చేయొద్దు, లోపలంతా కూడా కుక్ అవ్వాలి కదా. అలా చక్కగా వేసుకోవాలి మొత్తం కూడా. కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అవి కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. అవి తీసుకొని చక్కగా బౌల్లోకి నేను అన్నీ మిగతా కూడా చక్కగా ఫ్రై చేసేసుకున్నాను. అవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి సాంబార్లోకి చట్నీల్లోకి ఎంత బాగుంటాయో అండి, సూపర్ అంటే సూపర్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా కుటుంబం చూడు ఎంత తీరుగా చేసి సూపర్గా ఉంటుంది.